Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ కుటుంబాలు దేవుని యందు భయముతో భక్తితో దేవుని యొక్క కాపుదలతో ఉండాలని నిత్యము మీ గురించి మేము ప్రార్థిస్తున్నాము. అలాగే మా కొరకు కూడా ప్రార్థించవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము ఎవరైనా ఒక కలెక్టర్ దగ్గరకో లేదంటే ఒక అధికారి దగ్గరకో వెళ్తున్నప్పుడు ఎంత ప్రిపరేషన్తో వెళ్తాము, ఎలా మాట్లాడాలి ఆయనతో, ఆయన్ని ఎలా ఎదుర్కోవాలి, మన సమస్యను ఆయనకి ఎలా చెప్పుకోవాలి అని భయముతో భక్తితో చాలా వణుకుతో వెళ్ళి ఎంతసేపు అయినా ఆయన పిలిచేంత వరకు కూడా బయటే వెయిట్ చేస్తాము. చాలా భక్తితో ఉంటాము. వెళ్ళగానే చాలా విధేయతతో మనము ఆయనని ఎదుర్కొంటాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, పరమ తండ్రి దగ్గరికి వెళ్తున్నప్పుడు నీవు ఎంత భయంతో ఉంటున్నావు, ఎంత వణుకుతూ ఉంటున్నావు, ఎంత గౌరవంతో పరమ తండ్రి సన్నిధిలో ఉంటున్నావు. ఒకసారి నీకు నీవుగా నాకు నేనుగా మనం ఆ పరిశీలన చేసుకుంటే, పైన ఉదాహరించినటువంటి కలెక్టరో లేదంటే అధికారో బహుశా వాళ్ళు మనల్ని ఆ రూమ్లో కూర్చొని వాళ్ళు ఏదో సీసీటీవీలో చూడొచ్చు మనల్ని, మనం బయట ఎలా ఉన్నాము, ఎంతమంది ఉన్నారు, ఏంటి అని. కానీ పరమ తండ్రి ఆయనకి ఆకాశం నిండా ఆయనకి ఏమున్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి. సమస్తము కూడా మన చర్యను, మన యొక్క ఆలోచనను, మనం ఏమైతే ఊహించుకుంటున్నామో ప్రతి ఊహను కూడా ఆయన పరిశీలన చేయగలడు నా ప్రియ సహోదరి సహోదరుడా. అందుకనే ఆయన సన్నిధిలో మనం చాలా భయముతో భక్తితో వణుకుతో ఉండాలి మనం. ప్రసంగి భక్తుడు అంటాడు, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. నీవు భూమి మీద ఉన్నావు, దేవుడు ఆకాశమందు ఉన్నాడు. కావున నీ మాటలు కొద్దిగా మాత్రమే ఉండాలని, చాలా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ కొన్ని మాటలు మనతో భక్తులు మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి.
ఎట్లా అంటారా? నువ్వు కూర్చుండుటలో చాలా జాగ్రత్త వహించాలి, అలాగే మాట్లాడుటలో జాగ్రత్త వహించాలి, అలాగే నడుచుటలో కూడా మనం చాలా జాగ్రత్త వహిస్తూ దేవుని సన్నిధిలో భయముతో భక్తితో మనము ఉండాలి. నువ్వు ఎక్కడైనా ఎలాగైనా ఉండు కానీ దేవుని దగ్గర మాత్రం భయము భక్తి ఉండాలి. అప్పుడే మన సొంత రక్షణను మనం కాపాడుకోగలం. అందుకనే ఓల్డ్ టెస్ట్మెంట్లో ప్రభువు తోరా పంచఖండాలు అంటారు కదా, ఈ ఐదిట్లో కూడా చాలా వివరణ ఇచ్చారు. నా సన్నిధిలో ఎలా ఉండాలి, మీరు ఎట్లా ఉండాలని. మరి ముఖ్యంగా సంఖ్యాకాండము, లేవీకాండం అని చదివితే దేవుడు వారికి ఎన్ని రూల్స్ పెట్టారో, ఎలా ఉండాలో, స్త్రీ పురుషులు ఆయా సమయాలలో ఎలా ఉండాలో, నా సన్నిధికి మీరు ఎలా రావాలో, ఎంత నిష్టగా ఉండాలో అని చాలా క్లియర్గా రాయటం జరిగింది. ఈ రెండు అధ్యాయాలు చదివితే మన యొక్క భక్తి భక్తి కాదేమో అనిపిస్తుంది. మనం నడుస్తున్న విధానము, దేవుని సన్నిధికి వెళ్ళే విధానము అసలు మనది సరైనది కాదేమోనని భయం పుడుతూ ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మందసము విషయంలో కూడా ఎన్నో రూల్స్ పెట్టాడు. ఎలా ఉండాలి, నా మందసాన్ని ఈ వీరే చేయాలి, వీరే నా యొక్క ప్రత్యక్ష గుడారంలో పని చేయాలని లేవీలలో 3 తెగలను దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుని మందసమును పట్టుకెళ్లే విషయంలో కానీ, ప్రత్యక్ష గుడారాలు వేసే టైంలో కానీ, ఆ యొక్క మందిరంలో ఏ ఏ వస్తువు ఎక్కడ ఉండాలో పెట్టే విధానంలో కానీ 3 తెగలను లేవీల నుంచి కోరుకున్నాడు. గెర్షోనీయులను, మొరారీలను, కొహాతీలను ఎన్నుకున్నాడు. ఎంత నిష్టగా ఆయన ఎన్నుకున్నాడో వారు కూడా అంతే భయముతో అంతే భక్తితో వారు ఆ దేవుని మందిరంలో పనిచేశారు. దేవునికి కావాల్సింది ఏంటంటే డిసిప్లిన్. ఆయనకు కావాల్సింది క్రమశిక్షణ. క్రమశిక్షణ మనం దేవుని దగ్గర ఎప్పుడైతే నేర్చుకున్నామో మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా దాన్ని మనం వదిలిపెట్టం. దాన్ని చూసి, మన క్రమశిక్షణ చూసి ఎదుటివారు మనం ఎవరు ఈజీగా చెప్పేస్తారు. మన దేవుడు గురించి వారు చెప్తారు, వీరు క్రైస్తవులు, అందుకని ఎంత క్రమశిక్షణతో ఉన్నారని ఇతరులకు మనం చాలా ఈజీగా మనం అర్థమైపోతాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం ప్రభు దగ్గర నేర్చుకున్న ఆ యొక్క క్రమశిక్షణే మనల్ని ఉన్నత స్థితికి తీసుకొని వెళ్తుంది. పౌలు భక్తుడు అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో, ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులున్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతో వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకోవాలని. నేను మీ దగ్గర ఉన్నప్పుడు భయము భక్తిని చూపటం కాదు, నేను లేని టైంలో కూడా మీరు అదే భయము, అదే భక్తి, అదే వణుకుతో మీరు ఉండాలని పౌలు భక్తుల ద్వారా ఈరోజు మనం విన్నాం. మన రక్షణ మన స్వాస్థ్యం అండి.
మనం పొందుకున్నటువంటి దైవ రక్షణను మన యొక్క భయము, మన భక్తి, మన యొక్క విధేయత, మన యొక్క పవిత్రతను బట్టే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే ఆ భయము, ఆ భక్తి, ఆ యొక్క విధేయత మనలో ఉందో మనం ఏ తప్పు చేయము, ఏ పాపం వైపు కూడా మనం వెళ్ళము. మనము ప్రభు సన్నిధికి చేరే వరకు కూడా మన రక్షణను మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ రక్షణ మనకేం చేస్తున్నట్టు ఒక కవచముగా, ఒక షీల్డ్గా దేవుడు మనకి ఇస్తాడు. అది ఎంతో మనకి అన్ని విషయాల్లో కూడా ఎంతో సహాయంగా ఉంటుంది. కాబట్టి మన రక్షణ మన చేతుల్లోనే ఉంది. మన క్రియలను బట్టే మన రక్షణ మనకి నిలుస్తుంది. జాగ్రత్త నా ప్రియ సహోదరి సహోదరుడా, మనం తీసుకున్న రక్షణను మనం చేతులారా లూజ్ చేసుకోవద్దు. అది మన జీవితానికి ఒక పరమార్థము, దేవుని సన్నిధికి తీసుకుని వెళ్ళే ఒక మార్గము. కనుక భయముతో భక్తితో దేవుని సన్నిధిలో ఆ రక్షణను చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ఆమేన్. God bless you.